YSR Congress party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పంచాయతీ రాజ్ విభాగం ప్రధాన కార్యదర్శిగా నియమితులైన శ్రీ వల్లభనేని వెంకటేశ్వరరావు గారికి మా అభినందనలు. ఇట్లు కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు.
మార్పు రాకపోవడానికి, మార్పును ఈరోజు చేయడానికి ప్రయత్నించని పాలకుల మీద పాదయాత్ర చేసిన వీరభద్రం గారికి, వారి టీంకి, తెలంగాణ సామాజిక ఉద్యమ కార్యకర్తలందరూ కూడా వారికి రుణపడి ఉన్నట్టుగా నేను భావిస్తున్న మిత్రులారా. ఇక మాట్లాడితే మనం ఇప్పుడు సన్నాసుల రాజ్యంలో ఉన్నాం. ఎందుకంటే పైన ఒక సన్నాసి ఉన్నాడు, వాడికి పెళ్లి కాలే, పిల్లలు లేరు, పెళ్ళాం లేదు, సంసారాలు ఎట్లా ఉంటాయో తెలియదు. నిన్ననే ఒకడు అయిండు యోగి ఆదిత్యనాథ్ అని, వానికి పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, సంసారము లేదు, సంసార బాధలు తెలియవు. మరి వీడికేమైంది? పెళ్ళైంది, పెళ్ళాముంది, పిల్లలుండ్రు, సంసారం ఉన్న ఈ సన్నాసికి ఏమైందో మనం ఈరోజు అడగాల్సిన పరిస్థితి వచ్చింది. ఊర్లల్లా అంటుంటారు, ఏరబోయేటానికి సర్ది కట్టొద్దని, దొడ్డి పోయేటానికి సర్ది కట్టొద్దు అంటారు. ఈ సన్నాసి పని అట్లున్నది. అరే చెప్పులు కుట్టుకున్నోనికి ఈరోజు అధికారం ఇస్తా అన్న నువ్వు సన్నాసి, చెప్పులు కుట్టుకో అంటున్నావు. పందులు కాసిన ఎరకలకు అధికారం ఇయ్యమంటే పందులను కొనిస్తా అంటున్న పంది 10 ఎకరాల పైరవీల భవన్లో ఎన్ని పందులు పెంచుతావు రానిచ్చు ఈరోజు మీ ముఖంగా నేను అడుగుతున్నా. మా ఉద్యోగాలు కావాలంటే ఉద్యోగాల పైసలు తీసి ఇలా గొర్రెలు పెంచుకోమంటాడు. నేను అడుగుతా, ఎవడు ఈ ప్రగతి భవన్ అనే ఒక పైరవీ భవన్ కట్టమన్నది ఎవడు? రమ్మనండి ఇక్కడి వేదికకు వారిని తొక్కి ఈరోజు పాతాంలో తొక్కే ప్రయత్నం చేస్తాం. అది తెలంగాణ ప్రజల ఆస్థ. ఇవాళ 2 లక్షల ఇండ్లు కట్టి ఉన్నాయి, వాటికి బిల్లులు ఈరా సన్నాసి అంటే ఇది తెలంగాణ ప్రజల ఆస్తి. ఏమయ్యా ప్రతిపక్షాలు మీకు సోయుందా, ప్రజల ఆస్తి మీద కామెంట్ చేస్తారంటారు. ఎవడు? క్యాబినెట్ తీర్మానం చేసిందా? మీ ప్రభుత్వం తీర్మానం చేసిందా? చీఫ్ సెక్రటరీ తీర్మానం చేసిందా? 500 కోట్ల రూపాయల ఇల్లు కట్టుకున్నావు. 500 ఇండ్ల గుడిసెల పేద తల్లులకు ఇల్లు కట్టించాలనే సోయి లేని సన్నాసికి మనం ఏం చెప్తే అర్థమవుతుంది?
మాట్లాడితే నేను చేయబట్టి తెలంగాణ వచ్చిందని అంటారు. తెలంగాణ ఎవరు చేయబట్టి వచ్చిందో ఈ ఉన్న ముందు ఉన్న ప్రజలందరికీ తెలుసు. కానీ ఈరోజు తెలంగాణను దోచుకుంటున్న kcr నిన్ను తన్ని తరిమే రోజులు భవిష్యత్తులో ఉన్నాయి. గత సీమాంధ్ర పాలకుల్లో ఎవడు కూడా నియంతృత్వంతో లేడు. తెలంగాణ ప్రజాస్వామిక హక్కు సాధించుకున్నాం, ఇది సామాజిక తెలంగాణ ఏర్పడుతుంది అనుకున్నాం. కానీ దొరల తెలంగాణ ఏర్పడ్డది. మాకెరికే దొరను తన్ని తరిమి కొట్టిన ప్రాంతం ఇది. తెలంగాణ సాయుధ పోరాటానికి పెట్టిన గడ్డ ఇది. అక్కడ నువ్వు రాజరికపు విలువలు తేవాలనుకుంటే kcr ఖబర్దార్. నీ ఊసులు తెలియని కాదు, నీ రాజకీయం తెలియని కాదు, కేవలం నిన్ను కేవలం పరిపాలన అవగాహన లేని ఒక తుచ్చగా మేము చూస్తున్నాం తప్పితే ఈ తెలంగాణ ప్రజలను పాలించే నైతిక హక్కు kcr కు లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇక మాట్లాడితే పేడు భూతోళ్ళు అందరూ వస్తున్నారు. ఇప్పుడు వారికి సోయి లేదు, సుకారం లేదు. మొన్ననే తెలంగాణకు వస్తాడు వాడు. తెలంగాణ ప్రజల సామాజిక ముఖ చిత్రం ఏమెరక సన్నాసులారా మీకు? ఇంతవరకు ఒక్క తెలంగాణ ప్రజల్ని కలవని ముఖ్యమంత్రి సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. హరీష్ రావు, కేటీఆర్, ఇది కుటుంబ పాలన కాదు, గుర్తుపెట్టుకోండి. ఇది మొదలు యుద్ధం ఇక్కడి నుంచి మొదలైంది మిత్రులారా. సామాజిక యుద్ధం ఈ వేదిక నుంచి మొదలైంది అనుకుంటున్నారు. కాంగ్రెస్ నాయకులను కొన్నాం, ఒక 10 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నాం, 30 మంది ఎమ్మెల్యేలు. ఒక పెద్ద ఆయన అన్నాడు, నేను అంటున్నా ఈరోజు పక్కోనికి పుట్టినోడిని కూడా నా కొడుకు అని చెప్పుకునే దిగజారుడు రాజకీయాలు ఈ ముఖ్యమంత్రి చేస్తున్నాడు. తెలియదా? సైకిల్ మిత్తుకు గుర్తు మీద ఎవరు గెలిచిండ్రు, ఇలా cpi గుర్తు మీద ఎవరు గెలిచిండ్రు, కాంగ్రెస్ గుర్తు మీద ఎవరు గెలిచిండ్రని వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళు నా పార్టీ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నావు. ఖబర్దార్ kcr, ఈ రోజు తెలంగాణ ఉద్యమానికి నువ్వు నాయకుడు అని చెప్పుకుంటున్నావు. జయశంకర్ని మర్చిపోయినావు, కోదండరామ్ను అరెస్ట్ చేస్తున్నావు. వీరభద్రం మాట్లాడితే ఈరోజు మీరు ప్రశ్నించండి అని చెప్పినావు, అడ్డుకోండి అని చెప్పినావు. ఒక్కరు దమ్మున్నాడు ఈ రోజు తెలంగాణలో వచ్చి వీరభద్రాన్ని అడ్డుకున్నా అని చెప్పి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాం మిత్రులారా. మీకు దమ్ము ధైర్యం లేని చేవలేని ప్రభుత్వం ఇది. ఇది 2019లోనే అధికారం కోల్పోతుంది. సామాజిక తెలంగాణకు మిత్రులందరూ కలిసి కూడా బాట వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై తెలంగాణ.
దయాకర్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మరో ముఖ్యమైనటువంటి నాయకులు కూడా వచ్చారు. మన పోరాటాలకు ఎప్పుడూ అండదండలు ఇస్తున్నటువంటి మాజీ ఐఏఎస్ అధికారి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన కాకి మాధవరావు గారు వచ్చారు.
అలాగే మాజీ మంత్రిగా పనిచేసినటువంటి రవీంద్ర నాయక్ గారు వచ్చారు. ఇంకొంతమంది ప్రొఫెసర్లు కూడా వచ్చారు. అందరినీ మాట్లాడించడానికి మేము ప్రయత్నం చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.